రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో దారుణం జరిగింది. ఏబీవీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో పేషెంట్ మృతి చెందింది. మూడు రోజులుగా ట్రీట్మెంట్ తీసుకుంటున్న పేషెంట్ అకస్మాత్తుగా చనిపోవడంతో బంధువులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పేషెంట్ పరిస్థితి విషమించిందని వేరే ఆసుపత్రికి తీసుకువెళ్లాలని డెబ్బేడి అందించారని బంధువులు ఆరోపిస్తున్నారు. అయితే ట్రీట్మెంట్ కోసం ఆసుపత్రి యాజమాన్యం భారీగా డబ్బులు వసూలు చేసినట్లుగా బంధువులు ఆరోపణలు చేశారు.
ఆయన పట్టలేడు. ఆయన పోగానే బీపీ చెక్ చేసి ఎలగొట్టింది మమ్మల్ని. రప్పున వచ్చినాము. వచ్చినాక మాకు వాళ్ళు చేసే ప్రయత్నం చేసినాము. చేసినాక మళ్ళీ మేము మంచి పైసలు ఎక్కువ మందులు ఎక్కువ తీసుకుంటారు. అయితే సరే ఇంత పోయినా సరే మా అమ్మతో అంటారు ఒక నిమిషం అయితే మన సార్ మరి మేము మేము ఒక క్వశ్చన్ అడుగుతామని అని అనబోతే అది వీడియో చేస్తలేరు. వాళ్ళు చెప్పే క్వశ్చన్కు వీడియో తీసుకుంటున్నారు. సరే ఓకే దాన్ని కూడా ఇడిచిపెడతాం. మేము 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 ఏం అడిగినామంటే సార్ ఇన్ని ఇంత ట్రీట్మెంట్ జరుగుతుంది, దాని ఉపయోగం ఏమన్నా వస్తుందా మేము అడిగినాం. మేము వచ్చిన అడ్మిట్ చేసిన రోజు పొద్దుముందు ఉండు అంటే మీరు వచ్చింది ఈ రోజే ఎట్లా అవుతుంది భయ్యా అంటే అని చెప్పిండు. సరే ఓకే సరే ఓకే ఒక నిమిషం నువ్వు మాట్లాడి అయితే
ఏం లేదు, క్లియర్ ఉంది.
అయితే మళ్ళా తెల్లారింది సార్, మళ్ళీ మందులు వాడుతున్నాం, మళ్ళీ వెనకకు వచ్చింది సార్, మా అమ్మకి ఇంకా సీరియస్ పెరుగుతుంది అంటే ఏం కాదు మీరు కంగారు పడి మమ్మల్ని కంగారు పెడుతున్నారు, మీరు ఎందుకు కంగారు పెడుతున్నారు అని ఆయన చెప్పేటప్పుడు మళ్ళీ పక్కకి వెళ్ళి ఉండు పక్కకి వెళ్ళి నర్సు ఏం చేస్తుంది వీడియో తీస్తుంది. అమ్మ అట్లేం తీస్తున్నావు అమ్మ.